హలో ఆల్, చిలిపి కోడళ్ళు సీజన్ నెంబర్ 3 ఎపిసోడ్ నెంబర్ 34. ఆఫీస్కి వెళ్ళిపోయాడు చెప్పి రవితేజ. టిఫిన్లు భోజనం బయటే చేస్తానంటే అస్సలు ఊరుకోలేదు ఆశాలత. అందుకు కారణం రోహిత్. ఇక తప్పక ఇంట్లోనే తింటున్నాడు రవితేజ. పైగా బయట తిళ్ళు అంటే అంతగా నచ్చవు రవితేజకి. ఇంటికి ఫోన్ చేసి అందరితో మాట్లాడాడు రవితేజ. సంగతులన్నీ చెప్పాడు. తాతగారు మాట్లాడుతూ అల్లుడు కాకుండానే అల్లుడు హోదాలో అనుభవిస్తున్నావా ఆ ఇంట్లో అంటూ నవ్వారు. లేదు తాతగారు, రోహిత్ అసలు ఊరుకోలేదు అని చెప్పాడు రవితేజ. నానమ్మతో, అమ్మతో, ఇక మిగిలిన వారందరితో మాట్లాడాడు రవితేజ. ఆఫీసుకి వెళ్ళి సాయంత్రం 5 గంటలకల్లా వచ్చేశాడు రవితేజ. ఒకేసారి కాఫీ తీసుకుని వెళ్ళండి అని చెప్పింది గగన. ఏవో కొత్తగా స్నాక్స్ చేసింది గగన. వేడివేడిగా కాఫీ తీసుకుని వచ్చింది. స్నాక్స్ కూడా చాలా బాగున్నాయి లక్ష్మి అని చెప్పాడు నవ్వుతూ రవితేజ. ఆ సాక్సులు నేను చేయలేదు బాబు అంది లక్ష్మి. ఆ మాటకు రవితేజకు గగనకు నవ్వు ఆగలేదు. సాక్సులు కాదు స్నాక్స్ అంటూ నవ్వింది గగన. అదేంటోనమ్మా నాకైతే ఏరికలేదు అంది లక్ష్మి. పని చెబితే బయటకు వెళ్ళింది లక్ష్మి. రవితేజ గగన వైపు చూశాడు. ఏందబ్బీ గట్ల చూస్తున్నావు అంది యాసగా గగన. వచ్చే నవ్వు ఆపుకుంటూ పైకి వెళ్ళిపోయాడు రవితేజ. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. నిన్న పెళ్లి జరిగినట్టుంది, హడావుడిగా ఉన్నారు అనుకుంటూ చూశాడు కిటికీలో నుండి పక్కింటి వైపు. పక్కింట్లో పెళ్ళి, ఎదురింట్లో శోభనం అంటూ తిప్పుకుంటూ అంది గగన. అదేంటన్నట్లు చూశాడు రవితేజ. పక్కింటి అమ్మాయి ఎదురింటి అబ్బాయి ప్రేమించుకుని పెళ్ళాడారు, అందుకే అలా అంటూ అని నవ్వింది గగన. భోజనాలు అయిపోయాయి. రవితేజ డాబా మీదకు వెళ్ళాడు. రోహిత్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాడు. మీ చెల్లి అలాంటిదే రోయ్ అన్నాడు రవితేజ నవ్వుతూ. నాకు మా చెల్లి గురించి బాధ ఏమీ లేదురా, నీ గురించే నా బెంగంతా అంటూ నవ్వాడు రోహిత్. అల్లరి పిల్ల కానీ బుద్ధిగా ఉంటుందిలేరా అన్నాడు రవితేజ. జాగ్రత్త, అన్నంలో పచ్చడిలో కారం వేస్తుంది, అంత పొగరుదానికి అన్నాడు రోహిత్ నవ్వుతూ. ఆ కారాలవి నీకు పెడుతుందేమో, నాకు పెట్టదులే అంటూ నవ్వాడు రవితేజ. కిందకు వెళ్ళిన రవితేజకు మంచంపై చూసి ఆశ్చర్యపోయాడు. పక్కంతా మల్లెపూలు చల్లి ఉన్నాయి. ఏంటిది అనుకున్నాడు రవితేజ. ఇప్పుడే వాళ్ళ అన్న జాగ్రత్తగా ఉండమని చెప్పాడు తిండి విషయంలో, ఏదో చేస్తుంది అని ఆడి భయం. కానీ పడక విషయంలో ఏదో చేసేటట్టు ఉందిరా స్వామి ఆంజనేయ, ఈరోజు నన్ను నువ్వే కాపాడాలి అనుకున్నాడు రవితేజ. రాకుండా దెయ్యం ముందే తలుపులు వేసుకోవాలని తలుపులు వేసేశాడు రవితేజ. మల్లెపూల మంచం చూసి నవ్వుకున్నాడు రవితేజ. మామూలల్లరి కాదు గగన అనుకుని సరేలే చల్లిందిగా అనుకుని పడుకున్నాడు రవితేజ. అంతే, తలుపు చాటున ఉన్న గగన మంచం మీదకు చేరింది. ఏ లే లే అన్నాడు రవితేజ. ఏందబ్బయా అలా భయపెడుతూ ఉంటావు అంది యాసగా గగన.
నాకు అలాంటివి నచ్చవు గగన, బయటకు వెళ్ళు అన్నాడు సీరియస్గా రవితేజ. ఏమైంది? ఆడపిల్లను నాకే భయం లేదు, నీకెందుకు భయం అంది గగన. దాన్ని భయం అనరు, బాధ్యత అంటారు. నమ్మకంగా నిన్ను నన్ను ఇంట్లో పెట్టి వెళ్ళారు మీ అమ్మగారు. వెళ్ళు గగన అన్నాడు రవితేజ. మల్లెపూల మంచం కవ్వించడం లేదా నిన్ను అంది గగన. దానికి ఇంకా చాలా టైం ఉంది అన్నాడు రవితేజ. ఏం పెద్ద పోజు కొడుతున్నావు? ప్రేమాక్షరాలన్నీ దిద్దించమనలేదు, ఏదో ఆ ఆ ఆ అనిపిస్తే చాలు కదా అంది మత్తుగా చూస్తూ తీయగా మూలుగుతూ గగన. చూడు ఒక్కటిచ్చానంటే పరిగెడతావే కిందకి అన్నాడు సీరియస్గా రవితేజ. ఇవ్వమనే కదా స్వామి అంటూ మీద మీదకి వెళ్ళింది గగన. చూడు నేను బయటకు వెళ్ళిపోతాను అన్నాడు రవితేజ. సరేలే నువ్వేం చేయక్కర్లేదు, అలా ఉండు చాలు అంటూ రవితేజను మంచం మీదకు తోసి తను కూడా మీద పడి బుగ్గ మీద ముద్దు పెట్టింది గగన. రవితేజకు ఒక రకంగా అయిపోయింది ఒళ్ళంతా. అయ్య బాబోయ్, నేను కూడా ఏదో తప్పు చేసేలాగానే ఉన్నాను దీని మూలంగా అనుకుని లే లే అంటూ చేయి పట్టుకుని గట్టిగా లేపి వెనక ఒక్కటిచ్చాడు కాస్త చురుగ్గానే రవితేజ. అబ్బా అంత కొట్టమాకయ్యా అంటూ మూలిగింది గగన. అయ్య బాబోయ్, అన్ని డబుల్ మీనింగ్ డైలాగులు, పోవే బయటికి అన్నాడు రవితేజ. ఎక్కడికి పోతావురా, నా నుంచి తప్పించుకోలేవు అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయింది గగన. కిటికీలో నుంచి చూస్తూ నా చెయ్యి పట్టుకున్నావుగా, నా వెనక కొట్టావుగా, ఓకే అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది గగన. ఇక ఆ రాత్రి శివరాత్రి అయిపోయింది రవితేజకి. అస్సలు నిద్ర పట్టడం లేదు పాపం. గగన ఎప్పుడైతే రవితేజ మీద పడిపోయిందో అప్పుడే రవితేజ మనసు కూడా వశం తప్పింది. కానీ చాలా కంట్రోల్లో ఉన్నాడు, ఎంతైనా ప్రభాకర్ గారి మనవడు కదా. ఎప్పుడన్నా నేను ఫోన్ చేయడమే కానీ మీ మేనల్లుడు అసలు ఫోన్ చేయడు అంది కోపంగా పుణ్య. నా మేనల్లుడు బంగారమే, చేయడు అంది కావ్య నవ్వుతూ. ఇంతలో శ్రీపుణ్య ఫోన్ మోగింది. నలుపైన కన్నయ్య చెయ్యి పడితే రింగ్ టోన్ భలే ఉంది అనుకుంది కావ్య. హలో అంది శ్రీపుణ్య సంతోషంగా. నూరేళ్ల ఆయుష్ మా కన్నయ్యకు అనుకుంది కావ్య. పుణ్య ఒకసారి మావయ్య ఉంటే ఇవ్వవా ఫోను, మావయ్యకు చేస్తుంటే కలవడం లేదు అని చెప్పాడు ప్రభాసు. డాడీ లేరు, మమ్మీ ఉంది అంటూ ఇచ్చింది కావ్యకు. ఏం నాన్న ఎలా ఉన్నావు అని ముచ్చటగా అడిగింది కావ్య. పుణ్య కాలేజీ జాయిన్ అవ్వడానికి డేట్ అన్ని వివరాలు చెబుదామని చేశానత్తా అని చెప్పాడు ప్రభాస్. నాకు తెలీదులేరా, పుణ్యకు చెప్పు అంటూ ఫోన్ ఇచ్చింది కావ్య. అన్నీ వివరంగా చెప్పాడు ప్రభాసు. సరే మరి ఇంకేమైనా సందేహాలు ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పి పెట్టేశాడు ఫోన్ ప్రభాసు. ఎందుకైనా నువ్వు చేసింది అనుకుంది పుణ్య.
ఏం ప్రశాంతి నిలయం అబ్బాయిల్లో ఏమీ లేదు అంది శ్రీపుణ్య. రేయ్ మా పుట్టిల్లు గురించి ఏమీ అనకు, ఆడపిల్లలు మీరే తెగ రెచ్చిపోతున్నారు. అసలు నా మేనల్లుళ్ళు బంగారాలు అంది కావ్య. అయితే కరిగించి హారాలు చేయించుకో, మెడలో వేసుకుందువుగాని అంది శ్రీపుణ్య నవ్వుతూ. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసి మాట్లాడి పెట్టేశాడు. బాగా చదువుతానని పొగరు ప్రభాస్కి అంది శ్రీపుణ్య. ఇంతలో సాకేత్ వచ్చాడు. ఏంటి కావ్య అంటూ నవ్వాడు. జరిగిన సంగతులు చెప్పింది కావ్య నవ్వుతూ. ఆ ప్రశాంతి నిలయంలోని వాళ్ళు అంతేనమ్మా, మనమే పాఠాలు నేర్పాలి అంటూ కావ్య వైపు ఒక రకంగా చూశాడు సాకేత్. తండ్రి కూతురు ఇద్దరూ నవ్వుకున్నారు. ఏం నవ్వుకోక్కర్లేదు అంది కావ్య. మీ అమ్మ ఏంటమ్మా రోజు రోజుకి అందం పెరిగిపోతుంది అన్నాడు సాకేత్ నవ్వుతూ. అమృతం తాగి ఉంటుంది నాన్న అంటూ నవ్వింది శ్రీపుణ్య. మీ తండ్రి కూతుర్లు ఇద్దరికీ ఎప్పుడూ నాపైనే అంటూ బొంగుమూతి పెట్టుకుని వెళ్ళిపోయింది కావ్య. రానా కన్నా మన ఇద్దరం ఒక పార్టీ అంటూ కొడుకును తీసుకుని వెళ్ళింది లోపలకు. కావ్య వల్ల ఆ ఇల్లు ఆనంద నిలయంలా మారిపోయింది. ఇంతకీ దేవత ఇల్లాలు అన్న మాటను రుజువు చేస్తుంది కావ్యతత్వం. లోపలికి వెళ్ళిన శ్రీపుణ్య మంచం మీద బోర్లా పడుకుని గగనతో చాటింగ్ మొదలుపెట్టింది. వాళ్ళు అంతేనే బాబు, వాళ్ళు ఏడిపించుకు తింటారు మనల్ని. మనకు ప్రేమే తప్ప వాళ్లకు చీమ కూడా కుట్టదు అంటూ రవితేజ గురించి కొన్ని మాటలు చెప్పి నవ్వింది గగన. నిజమక్క, ప్రభాస్ కూడా అంతే అని చెప్పింది శ్రీపుణ్య. ప్రణతి పెళ్లిలో అందరికీ స్నేహం ఏర్పడి అందరూ ఫోన్లో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. పెళ్లి కాకుండానే ప్రశాంతి నిలయంలో ఇంకో తరం చిలిపి కోడళ్ళు అయిపోయారు వీళ్ళు ఇప్పుడే. వారికి వాళ్ళు ఇష్టమైన వాళ్లను పక్కకు వెళ్లకుండా జాగ్రత్త పడడం బాగా తెలుసు. కొన్ని సలహాలు గగన ఇస్తుంది పుణ్యకి. మధ్యలో గ్రూప్ చాటింగ్ చేసుకుంటూ ఉంటారు సౌమ్య, గగన, పుణ్య. ఏది ఏమైనా మన ప్రభాకర్ గారి మనవళ్ళు మంచి స్టామినా ఉన్నవాళ్ళు. ఆ రోజు రాత్రి అంజలిగారి గదిలోనే నిద్రపోయింది ప్రణతి. మరుసటి రోజు అంజలిగారు ఉదయాన్నే రెడీ అవ్వమన్నారు ప్రణతిని. హాస్పిటల్కి వెళదాం అని చెప్పారు. గబగబా రెడీ అయింది ప్రణతి. హాస్పిటల్లో ప్రణతి పేరు రాయించడంతో నాకెందుకు అని ఆశ్చర్యపోయింది ప్రణతి. మీరు మీరు కదా అత్తయ్య చూపించుకునేది అంది ప్రణతి. లేదమ్మా అంటూ ప్రణతిని డాక్టర్ గారి దగ్గరకు తీసుకువెళ్ళింది. 2 ఏళ్ల వరకు పిల్లలొద్దు, డాక్టర్ మంచి మందులు రాయండి అని చెప్పారు. అలానే ప్రణతికి మందులు రాసి ఇచ్చింది డాక్టరమ్మ. రేపటి నుండి ఒక టాబ్లెట్ వేసుకోమని చెప్పింది. ప్రణతికి కాస్త సిగ్గనిపించింది. ప్రమోద్కి చాలా హుషారుగా ఉంది ఈరోజు.
ప్రణతితో ఈరోజు రాత్రి అని హాయిగా ఆ ఆలోచనలతో హుషారుగా ఉన్నాడు. సౌమ్య ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఎలక్ట్రానిక్స్ తీసుకుంది. కాలేజీకి బాక్స్ తీసుకుని రెడీ అయ్యి బస్సు రావడంతో వెళ్ళిపోయింది. శ్రీకర్ గారు షాపుకి వెళ్ళిపోయారు. అంజలి గారు పూజలో ఉన్నారు. ఆ రోజే ఆఖరి రోజు. రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఏమైనా ఈరోజు బాగా ఎంజాయ్ చేయాలి అన్న ప్లాన్ మీద ఉన్నాడు ప్రమోద్. కిచెన్లో వంట మొదలుపెట్టింది ప్రణతి. వెనక నుండి వెళ్ళి గట్టిగా వాటేసుకున్నాడు ప్రమోద్. అసలే వంట కొత్త. స్టవ్ మీద నూనె పాన్ ఉండడంతో భయంతో పెద్దగా అరిచింది ప్రణతి. ఏమైందమ్మా అంటూ కంగారుగా వచ్చారు అంజలి గారు. ప్రమోద్ అదేమీ గమనించే పరిస్థితిలో లేడు. వదలండి అత్తయ్య గారు, వదలండి, అత్తయ్య గారు వచ్చారు అంది ప్రణతి. అంజలి గారు వచ్చే నవ్వు ఆపుకుంటూ వంట ఈరోజు నేను చేస్తాలేరా, వాడికి ఏమైనా కావాలేమో చూడకపోయావా వెళ్ళి అంటూ లోపల నవ్వుకుంది. ఈ ప్రమోద్ ఎప్పుడూ అంతే, అందరి ముందు ఇలాగే చేస్తూ ఉంటాడు అనుకుని సిగ్గుపడింది ప్రణతి. లేదత్తయ్య గారు, మీ పూజ చేసుకునేలోపు నేను కర్రీస్ వండేస్తాను. రైస్ కుక్కర్ రెడీగా పెట్టాను. 1 అవర్ అయ్యాక స్టార్ట్ చేస్తాను అని చెప్పింది ప్రణతి. ప్రణతి ఇప్పుడేమీ అక్కర్లేదమ్మా, తర్వాత చేసుకుందాం, వెళ్ళు లోపలికి అంటూ స్టవ్ ఆఫ్ చేసింది అంజలి గారు. ఇక వినేటట్టు లేదని ప్రణతి చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోయాడు Pramod. Thank you mummy, thank you అంటూ, ఓరి బడవా, చిన్నప్పుడు చాక్లెట్ ఇస్తే ఇలాగే thank you thank you చెప్పి చాక్లెట్ల డబ్బా మొత్తం తీసుకుని గదిలోకి వెళ్ళి తినేవాడు బడవ. అదే రకంగా ఇప్పుడు భార్యను పట్టుకుని వెళ్ళిపోతున్నాడు అని లోపల లోపల ముసిముసిగా నవ్వుకున్నారు ఆనందంగా అంజలి గారు. నిజమే, కొత్త జంట వీరిద్దరినీ ఎక్కడికైనా పంపాలి, భర్తకు చెప్పాలి అనుకున్నారు అంజలి గారు. గదిలోకి వేగంగా వెళ్ళి ప్రణతిని హత్తుకుపోయి అల్లరి చేస్తున్నాడు ప్రమోద్. అబ్బా, నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అంది ప్రణతి. ప్రణతి ఇప్పుడు ప్రశ్నలకు టైం కాదు, ప్లీజ్. 3 రోజుల నుంచి నన్ను చంపుకు తింటున్నావు. 3 రోజులు వృధాగా అయిపోయాయి. రేపటి నుంచి ఆఫీస్కు వెళ్ళాలి, ప్లీజ్. నీకు సమాధానం తర్వాత చెప్తాను అన్నాడు ప్రమోద్. ప్రమోద్ కోరిక తీరే ఆ కొద్దిసేపట్లో ఫోన్ రింగ్ అయ్యింది ప్రణతిది. తర్వాత తీయొచ్చులే ఫోన్, ఉండు అన్నాడు ప్రమోద్. భలేవారే, ఎవరు చేశారో? అమ్మ వాళ్ళు చేసి ఉంటారు, ఉండండి పట్టపగలు అంటూ పక్కకు జరిపి ఆ పక్కనే ఉన్న ఫోన్ తీసుకుంది ప్రణతి. పెద్ద పిన్ని. పిన్ని అంటూ మాట్లాడింది ప్రణతి. ప్రణతి ఏం చేస్తున్నారమ్మా అంది ఉమ. మాటలు బయటకు వినిపించడంతో ప్రమోద్ ప్రణతి పొట్టపై పడుకొని చెక్కిలిగింతలు పెట్టసాగాడు చిలిపిగా. బాగా నవ్వు వచ్చేస్తుంది ప్రణతికి. ఏం చేయట్లేదు పిన్ని అంటూ నవ్వింది ప్రణతి. పనిలో ఉన్నావా ఏమైనా, తర్వాత చేయనా అంది ఉమ. లేదు చెప్పండి పిన్ని అంటూ మళ్ళీ నవ్వింది ప్రణతి. డాక్టరమ్మనడిగి టాబ్లెట్స్ రాయించుకు వచ్చారు మీ నానమ్మ. ఆ స్లిప్ నీకు మెసేజ్ చేస్తాను. ఆ టాబ్లెట్స్ తెప్పించుకుని వాడు. మీకు ఎప్పుడు పిల్లలు కావాలంటే అప్పుడు ఆ ఆపేద్దురుగాని. మీకు ఎప్పుడు పిల్లలు కావాలంటే అప్పుడు ఆపేద్దురుగాని అంటూ నవ్వింది ఉమ. ఓ అదా, మా అత్తయ్య గారు ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్లారు పిన్ని, అదే టాబ్లెట్స్ రాసి ఇచ్చింది అంటూ జరిగిన విషయం చెప్పింది ప్రణతి. ప్రమోద్ ప్రణతి చెవిని చిన్నగా కొరికాడు. ఆహ్ అంటూ చిన్నగా అరిచింది ప్రణతి. సరేలేమ్మా, కిచెన్లో ఉన్నట్టున్నావు, పెట్టేస్తున్నా ఫోను అంటూ పెట్టేసింది ఉమ. అదే పనిగా నవ్వుతుంది ఉమ. ఏంటి అని అడిగింది సుమ. ఫోన్ పెట్టేశావేంటి ఉమా, నాకు ఇవ్వలేదు అని అడిగింది సుమ. అక్కడ ప్రమోద్ కూడా ఉన్నట్లున్నారు, తెలుసుగా మగవాళ్ళ సంగతి అంటూ నవ్వింది ఉమ. ఇక్కడ జరిగే సంగతులు గ్రహించలేనంత తెలివి తక్కువది కాదుగా మన ఉమ. అందుకే నీకు ఇవ్వలేదు, పెట్టేశాను వెంటనే అని చెప్పింది ఉమ. ప్రణతి చెప్పిన విషయం కూడా చెప్పింది. వాళ్ళ అత్తగారు భలే పట్టించుకుంటున్నారు కదా అంది సుమ నవ్వుతూ. అవును, మన ఇంట్లో లాగానే ఉంది అక్కడ కూడా ప్రణతికి చక్కగా నవ్వుతూ ఆనందంగా ఉంది. జిలిబిలి సరసాలు చేస్తున్నాడు ప్రమోద్, అందుకే పెట్టేశా ఫోన్ అంటూ నవ్వింది ఉమ. సుమ ఉమ ఇద్దరూ నవ్వుకున్నారు. మన రవితేజ రోహిత్ వాళ్ళ ఇంట్లో పైన ఉంటున్నాడు కదా, ఆ పిల్ల చూస్తే అల్లరమ్మాయిలా ఉంది. పెళ్లి కాకముందు అలా ఉంటే అంటూ సందేహంగా అడిగింది సుమ. అయ్యో అక్క, ఏ రోజుల్లో ఉన్నావు నువ్వు? అసలు ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కలిసి ఉండి ఒకరికొకరు సెట్ అవుతారో లేదో తెలుసుకొని మరీ పెళ్లి చేసుకుంటున్నారు అని నవ్వింది ఉమ. అంటే ఈ విషయం కూడానా అంది సుమ ఆశ్చర్యంగా. ఆ విషయం కూడా మీకు సంగతి చెప్పాలక్క. అలాగే ఇద్దరు ప్రేమికులు కలిసి ఉండి అబ్బాయికి ఆ విషయంలో అ ఆ ఈలు రావు అని అతనితో మ్యారేజ్కి ఇష్టపడలేదట, వద్దు అని చెప్పిందట అమ్మాయి అంటూ నవ్వింది ఉమ. అంటే పెళ్లి కాకుండానే అన్నీ అ ఆ అంటూ నోరు ఆవులిచ్చింది సుమ. అమ్మో, నువ్వు చెప్తుంటే నాకు భయమేస్తుంది ఉమా. మన కొడుకులు కూడా ఎవరైనా ఇలాంటి ప్రయత్నాలు చేస్తారేమో అంటూ భయంగా చూసింది సుమ. మన వాళ్ళు అలాంటి వాళ్ళు కాదులే, ఆడతారు పాడతారు కానీ ఇంతదాకా పోరు, అది మాత్రం గట్టిగా గ్యారంటీ అంటూ నవ్వింది ఉమ. ఎంతైనా ప్రశాంతి నిలయంలో పెరిగిన పిల్లలు కదా అంటూ నవ్వింది ఉమ. అయినా అలా గడ్డి నిప్పు పక్కనే ఉంటే మండకుండా ఉంటుందా అంది సుమ. ఇంతలో ఉషా వచ్చింది. అక్కా అంటూ అరిచింది. బోరు కొడుతుంది, మీరేమో ఫ్యాక్టరీకి వచ్చేస్తున్నారు అంటూ వచ్చి కూర్చుంది మీటింగ్లో. అప్పటిదాకా మాట్లాడుకున్న విషయాలను ఉషతో చెప్పారు. మిగతాది వచ్చే ఎపిసోడ్లో విందాం. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.